వాళ్ళు కూడా ఆఖరికి ఎలక్ట్రీషియన్ పని చేస్తే ఎట్లనే? చల్. నీకు కూడా ఇంతంత ఎలక్ట్రీషియన్ పని వచ్చు.
ఆడు ఇటల రాజేందర్ ఉన్నాడు కదా సోపతి, ఆడు సిరీస్ చెక్ చేస్తాడు ఇట్లా డైరెక్ట్.
ఆహాహా. ఉమ్,
ఈ ప్లగ్లో కరెంట్ వచ్చింది అనుకో ఉదాహరణ, ఇప్పుడు ప్లగ్లో కరెంట్ వచ్చిందంటే ఆ రెండు వైర్లు మధ్యలో కట్ చేసి ఇట్లా పెట్టి చూస్తాడు.
ఉమ్, ఉమ్.
ఇక చూసినా కొద్దీ ఆ చిటుకు చిటుకు లైట్ వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది కదా.
చిటుకు చిటుకు అని. ఉమ్.
ఆ, అట్లా ఏమున్నది రా భయ్ గిందరా అని అంటాడు. రైట్ क्या हुआ और एक वायर निकाल जी, टेप टेप दो कहीं को एक ही ना ये भी निकालेंगे
अरे निकाले, दो निकाले। दो निकाले ना, लाल का लाल कलर का निकाले तो नक्को बोला मैं బ్లాక్ ఇచ్చిరా ना.
ఎందుకు ఏదైనా పెట్టచ్చు,
ఏ మళ్ళా మళ్ళీ నెక్స్ట్ ఎలక్ట్రీషియన్కు మళ్ళీ మనసులో పట్టది అది. నువ్వు ఏం పెడుతున్నావు, ఇది ఎవరు చేసిరంటే, ఆహా ఇది ఎవరు చేసిర్రు అని అంటే ఈ ప్లంబర్లు చేసిర్రు అని చెప్పేసి మళ్ళీ పర్సన్ ఉంటుంది.
ఏం మనసులో పట్టది. ఆయన ఎంబీబీఎస్ చదివినోడు.
ఎందుకు ఆఖరికి ప్లంబర్లు కూడా ఎలక్ట్రీషియన్లు అయిపోయారు అని చెప్పేసి పర్సన్ అవుతారు జనాలు.
ఏ మామో
ఇప్పుడు నీకు టేప్ అవసరం లేదు.
ఏ దీన్ని కొట్టద్దు మామూ, కరెంట్ కా టేప్ హోనా అలా ఏక షెర్ర దూర పేరు ఏమిచ్కే
हेलो बेचारा
ఏమి ఎన్ని అవుతున్నావు? నా పోలే ఇది ఒక్కటే. అవునే కాకా
गया ना।
కా ఉదర్ గయా షెర్ర దూరితే ఎండకు వంటాయి. చిట్టపట్టా చినుకులకు ఎడదినవరు రాత్రిను ఎడవినవరు. ఏ ఇక పెట్టురా మీ కొరకే కాదురా నేను రికార్డ్ అవుతుందా ఎవరికది?
वीडियो जब से रिकॉर्डिंग
లైవ్ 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 లైవ్
ఏ
कर रहा हूँ ना।
మరి చెప్పు నువ్వు అన్ని తమాషాలు తెగుతూ
ओ बा लाइव जाओ, लाइव डाल रहा।
ఏ రిటర్న్ చేయొచ్చు కానీ
నువ్వు చెయ్యవా ఇది? నువ్వు ఫస్ట్ టేప్ కొట్టు. ప్లంబర్ ఇంత పెద్ద ప్లంబర్ అయి ఉండి కరెంట్ పని చేస్తున్నావు అంటే ఎంత అది ఉండాలి. ఆ టేప్ ఏది చేస్తలేదు, ఇవ్వడానికి పని
దీనికి గోర్లు ఉంటాయి.
పెంచుకొని ఉంటే ఈ గోర్లు.
ఈ పాటికి ట్యాంక్ అయిపోగానే
ఇంటికాడ ఏం
ట్యాంక్ అయిపోవు, ఇంటికి పోతాము.
ఏం సినిమాలు వస్తున్నాయేమో.
ఇటుకత్తుంది, మన ట్యాంక్ అయిపోతుంది.
ఏ కాదు,
ఇది మనకు రాసి పెట్టున్నది కాబట్టి అవుతుంది భయ్.
ఇది పెంచుకుంటారు కుక్కరణము.
टेप मारते।
उसको टेप कहीं मारते जी, वो जॉइंट करने का.
జెట్ కర్నే కా ఎవరు వాళ్ళు నిన్న రమేష్
లిఫ్ట్ లిఫ్ట్. నీకు కూడా కరెంట్ పని వచ్చు కదా, మంచిగా పట్టుకుంటే ఏందే పనులు.
అంత ఇంకా పచ్చబడ్డది కానీ ఆటోలకు కూడా నావే ఎవరో ఇసుక రోకల మూడ పెట్టినాడు.
సో బరాబరేనా అది?
సో బరాబర్.
మరోసారి దిద్దుద్దాం.
छह आदमी आया कहते
పెద్ద ఇటుకలు ఉన్నాయి కదా, అది జమాయించి కూర్చోమని.
कौन आदमी नो है?
हाँ, पूरा लोग है उधर, और एक आदमी आया, चलो खत्म करो उसको, पूछे उससे काम करते हैं, चलो।
वो ईट वो है देखो, ऊपर के सुराख है देखो, उतना हाइट आने का।
हो गया डब्बा। हाँ हाँ हाँ, राइट हो गया हो गया, चलो उसको पूछो रहा थोड़ा अपने भाषा में, जल्दी हो जाता ना।
अपना लैंग्वेज में, भाषा में, <laughs> लैंग्वेज भाषा।
तुमको नहीं आता उनको भाषा?
లైట్ పెట్టినావా?
లైవ్ నడుస్తుంది అది. ఈ పిసగుద్దుడు నాది రికార్డింగ్ చేస్తాను.
అంతేనా
ఫీజు వైర్లు ఏవి పెట్టుడే మళ్ళా
అయ్యో అయ్యో గివే గివే రమేష్,
అన్న?
ఇక అందుకో ఇచ్చి బంద్ చేసి అంటే బిస్మిల్లా బోలకి అంత షురు చేయలేవు.
ఒకసారికి మెయిన్ ఫీజు పెట్టి మళ్ళీ తీద్దాం అట్లా ఆనబెట్టి ఇది
ఏది? అది పెడితే వస్తుంది అంటావు, రాదు కదా.
అది దాంట్లో కలెక్షన్ ఉన్నది కానీ
లేదు రాదు, అట్లా రాదు.
वो दो तीन डाले तो आता करें।
తీన్ డాలేతో దానిలో
తేన్ దాల్నే के बाद मेन डाले तो आता वो
అయితే కావచ్చు. తెగ వైర్లు ఇప్పటి ఏవి బోరి అద్దా ఏ ఎక్కడి అవి
ఇక ఇప్పుడు ఎందుకు ఇక లేదా వేరే అవి అట్టి అవి వాళ్ళ మిషన్కి పెట్టుకున్నారు,
ఉత్తగానే పెట్టుకున్నారు గట్లా.
हाँ, इनका
మిషన్ డైరెక్ట్ పెట్టుకున్నారు.
మిషన్ అద్దా?
ఇప్పుడు ఏవి లేవు,
మిషన్ పైలో దీనికి కూడా డైరెక్ట్ పెట్టేస్తే పని అయిపోద్ది అంటావా?
ఇది మిషన్ ఇది
ఇవి మిషన్కి మీదికి డైరెక్ట్ పెట్టుకున్నారు వాళ్ళు.
अब्बा वो तीनों लगाने के बाद डालना पड़ता।
అవి అవి మీద ఎట్లున్నాయో అట్లా పెట్టి, ఎర్రదానికి ఎర్రది, నల్లదానికి నల్లది, పచ్చదానికి పచ్చది ఇచ్చేయి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి గట్లా గట్లా.
కటింగ్ పేరు పట్టి పట్టు
ఇటు లాస్ట్ ఇటు లాస్ట్దేమో కైరేది ఉండే అప్పుడు.
ఎర్రది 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 ఎర్రది,
ఎర్రది.
ఏ లేదే,
सेंटर का
ఇది ఎర్రది భయ్, మధ్యలోకి నల్లది, ఇటు వచ్చేసి green.
red Black green
same దాలో
సేమ్ కైసే చాలుతుంది.
సేమ్ దాల్నా సేమ్ అట్నే ఉండాలన్న.
same डाले।
ఎర్రదానికి ఎర్రది పెట్టు, నల్లదానికి నల్లది పెట్టు.
ఏ ఇటు ఇటు లాస్ట్ నూటలు పెట్టి మరి బ్లాక్ది ఇటు లాస్ట్ అప్పుడు గుర్తులేదు నాకు.
పెట్టు మరి, ఎట్లా పెట్టేంగా
అది చూసిన బ్లాకే ఉండే.
నువ్వు పక్కా చూసినావా?
పోతే వైరు పోతుంది ఏదేమన్నా
వైరు పోతే మళ్ళీ ఈయననే చెప్తాడు ఇక. అది ఇంత టైము ఆడ ఇంకా ట్యాంక్ పెట్టేది ఉంది.
పట్టుకోరి అన్నీ ఒకసారి గుర్తుదాం.
అట్లా పెట్టరాదా?
ఇట్లా పట్టుకో నేను చెప్తా.
పక్కన
ఇలా అటుకడదు ఇటుకడదు.
कौन सा भी जाता।
నల్ల ఏది? ఎర్రదా? ఎర్రది అటుకాడది. నువ్వే చూసినా అంటే మళ్ళా
ఏ కరెంటు తీసేసినావంట ఎట్లా చేస్తాం పని అని చెప్తుండు తెలుగులో.
ఇద్దరం అందరం దొరద.
ఆహా, ఈ మూడు ఫీజులు కలిసి ఒకటేసారి పెడతావా?
మనిషికి పట్టుర్రే.
ఏ బరోబరే బరోబరే
అట్టి కూడా అట్టి కూడా ఏం చేస్తారు ఇది వీకిన మధ్య.
అట్టుకునే తిని ఏక బార్ నయ్యి అన్న. ఈ లాస్ట్ లాస్ట్కి పెట్టాలి. అన్ని ఒకటేసారి పెట్టినా మనకి సర్రు అంటది ఒకటేసారి.
ఉమ్.
ఫస్ట్ ఫస్ట్ పెట్టి సెకండ్ పెట్టి లాస్ట్ పెట్టాలి.
మరి దొరదం కూడా ఎట్లున్నాయి మళ్ళా?
గట్లనే
अब्बा उसमें फिर करंट आता ना फिर वापस। हाँ उसमें लगाए दो तो इसमें करंट वापस आता उसमें।
ఏమిలో లగాలేదు మన కరెంట్.
ఫస్ట్ ఎప్పటికీ ఆకడ ఇక్కడ పెడితే సెంటర్
ఇప్పుడు మా
आपको जी ये डाला
పెట్టినప్పుడు సర్ సర్రు అంటది.
ఆ.
పైలే తీన్ బార్ ఏక్ బార్ పైలే ఉన్నాయి. అవి ఎవరు పెట్టిర్రా? కోండాలా ఐసా
ये कौन लगा है ये
मस्त लगाया और मशीन वाला।
मशीन वाला? वो मशीन वाला को बुलाओ, ये पहले ये चेक करो जी,
ఎవరు
रुक
करंट आ रहा है नहीं आ रहा है, एक बार
మొగిలాయా?
जा रुक जा रुक जा।
మొగిలే ఆడాలా?
चेक करो वहाँ ऊपर से।
I know I know I know कैसा कौन डाला नहीं मालूम है, कौन डाला लग रहा।
మొగిలే ఆడాలా? రే అన్న అటు ఇటు పెడితే మధ్యలో పెట్టినప్పుడు చెరు చెరు అంటది.
మరి ఇప్పుడు ఏం చేద్దాం మేము?
మధ్యలో అనుకుని కడదానికి పెట్టు నువ్వు.
ఫస్ట్ ఫస్ట్ పెట్టు, ఫస్ట్ పెట్టు.
ఫస్ట్ పెట్టానా? ఫస్ట్ పెట్టి పైలో దాకనీయకు మళ్ళీ నువ్వు చెయ్యి దాకనీయకు.
हाँ చలో బిస్మిల్లా. ఆ.
అన్నది అది నువ్వు అన్నదే కరెక్ట్.
ఆ, కర్ర తీసేయి తీసేయి.
ఖైరే ఆట అటు పెట్టు. ఇగో ఇదే
ఒక ఒక నిమిషం రాలేవే, ఒక నిమిషం. ఆ, ఒక్క నిమిషం రా, నీతోనైతుంది ఇడదా.
कौन सा वो वाला ईटा डाल रहा?
బోలో జాओ जाओ
मैं क्या बोलना, तुम बोलो
పోవాలని నాకు
चलो बड़ा ईटा बोलो.
तो बड़ा ईटा बोलना।
बड़ा ईटा किधर है? इక్కడికి వెళ్ళి అక్కడ మోస్తారా?
ये पीछे है पूरा
ఇట్లా పట్టుకో.
इतना दूर से नहीं लेता वो डालो चलता, बाद में देखना पड़ता.
नहीं लेता हूँ ना।
ఆ, ఒకటి బ్లాక్ పెట్టు, బ్లాక్ పెట్టిన తర్వాత
వస్తుంది.
हाँ इधर जल गया मोटर
मोटर जल गया,
आता आता दो मिनट सब्र करो।
होता रुको
दस मिनट रुको बस।
यार काम है ना, खराब हो गया.
एक मिनट एक मिनट में खाली प्लग डालने।
पाँच मिनट रुको.
क्या बर्तन मांजने का, कपड़े धोने का जी? <laughs>
मैंने तीन दिन में आज बात किया मैं से, तीन दिन में।
हो गया इतना शादी करना पड़ता तुम्हारे,
ఆయన పెడతాడు, ఆగు, ఆయన పెడతాడు.
ठीक है,
हम तुम्हारे
అరే అందరం నీళ్ళు తాగ తల చేస్తే
मेरे भी बच्चे है जी
फिर कर लो शादी और एक
ఊకే రిస్క్ పోతుంది అని.
దాన్ని రమ్మంటాను అందరినీ.
बार कर लो.
है ना को
నువ్వు అదే భాష వచ్చిన పెద్ద మనిషి మాట్లాడాలంటే నువ్వు చూసిన టెక్నిక్ రెండు
అదే నానే ఫీజు. ఆ, అదే.
ఏదైతే అంతే.
ఆ, ఇగో ఇంకోటి.
ఇగో ఇగో
అట్లా వేసే ఉంటుంది. అవి నేను పట్టుకుంటా ఆగే. సరే కదా,
మొగిలే అంటే మొగిలే అదేమో సినిమా లేదా?
పుష్ప
పుష్ప కాదు, పుష్ప ఎందుకనే
झुकेगा नहीं। ये लो
జర పట్టుకో, పట్టుకుంటావా నువ్వు?
సినిమా లేదా అనే
చేయలేకుండా పని చేస్తుంది మాకు.
ఆయన చేయలేవదే
ఏ చెయ్యాలనే.
కరెంటు పైసలు వచ్చింది నాకు సావాలే.
అంతేనా?
ఆ, ఏ ఛార్జ్ తీసుకున్నాడేనే. ఏ నిజంగానే రమేష్ ఇచ్చుడే ఛార్జ్.
ఇప్పుడే
కింది కింది కొంచెం కిందికే అయ్యా.
हाँ, ये लो।
ఎండ పడితే అట్లా పెట్టకు, దాని పట్టకపోతే ఇబ్బంది అవుతుంది.
మరి బయటగా
ये लो।
ఇది మెయినా?
करंट नया है ना?
वो चालू करो बटन।
हाँ, बटन चालू करना।
ఈ ఇండికేటర్ రావాలి కదా, ఇండికేటర్ ఇండికేటర్ వస్తున్నాయా?
మోటార్ వచ్చి మోటార్ పెట్టి చూడు, మోటార్ వేసి చూడు.
ఇండికేటర్ పని చేస్తలేవు కావచ్చు. మోటరే ఒకసారి మోటార్ చెక్ చేయి. సక్సెస్.
మేరా సక్సెస్
ఇళ్ళకి రావద్దా?
ఇళ్ళకి రావద్దా కరెంటు?
అభి
అరే ఇలా వైర్ పెట్టు కదా ఏదన్నా, ఇప్పుడు టెస్టర్ పెట్టి చూడు, టెస్టర్ పెట్టి.
వైర్ పెట్టి చూడు అను. టెస్టర్ పెట్టి లేకపోతే
వేసే ఉన్నది కదా. వచ్చింది,
वो डाले तो उसमें राइट आता जी।
వచ్చిందా?
ఓ डालो बल्ब बिल गया होएगा, कुछ मिस्टेक होएगा।
కోసం బల్బు
వస్తుందానే?
వీళ్ళకి ఇండికేటర్ రావాలి ఇవి.
గిల్లు వస్తున్నారు, గిల్లు వస్తుంది.
ఇలా కరెంట్ వస్తా అత్తలేదా?
ఇండికేటర్ రావాలి నీకు, ఇవి వస్తలే.
అయ్యో మిస్టేక్ అయినట్టు నేను చూడరా మళ్ళీ అత్తాంది.
వస్తుందా?
ఎడ కనబడుతుంది?
అత్తలేదు.
అది అవుతుందో పెట్టు.
ಇಲ್ಲ అత్తలే. మెకానిక్ పిలువురు. ఇలా అత్తలే, ఇల్లనే మిస్టేక్ ఉంది బోర్లా.
ये बोला ये किन्हीं
ಇಲ್ಲ ಇಲ್ಲ ಇಲ್ಲ.
हाँ।